No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన ఒక కాకిడేగ పుంజు, అలాగే ఒక నెమలి పెట్టమారు, ఒక కాకి పెట్టని, మొత్తం 3 శాలతీని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. కాస్ట్లు కూడా హెవీ కాస్ట్లు అయితే ఏం కాదండి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఈ మూడు కూడా చిన్నముసలి గారి ఫార్మ్స్ నుండి అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత రెండు పుంజులకు సంబంధించిన వివరాలు చెప్తాను. పెట్ట వచ్చేసి కాకి పెట్ట ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన కాకి పెట్టగా చెప్తున్నారు. మంచి రౌండ్ బాడీ కొడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. పెద్ద సైజ్ పెట్టగా చెప్పడం జరిగిందండి. దీనికి వచ్చిన అవుట్పుట్ కూడా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. సైజు 22 అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు 3 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. అలాగే గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 3400 రూపాయలు చెప్తున్నారండి. కాకిపెట్ట కాస్ట్ వచ్చేసి 3400 రూపీస్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నెమలి పెట్టమారు ఫ్రెండ్స్. ఇది దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలండి. ఇది వచ్చేసి పెట్టమారుగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు. వయసు వచ్చేసి 11 నెలలండి. 11 మంత్స్ దీని యొక్క ఏజ్ వచ్చేసి. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4600 రూపీస్గా చెప్తున్నారండి. పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. మన గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే వీటి యొక్క పర్ఫార్మెన్స్ వీడియోస్ని నేను గ్రూప్లో పెడతాను. జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో నేను మన గ్రూప్ లింక్ ఇస్తాను. తప్పకుండా జాయిన్ అయితే వీటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో అయితే గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. తప్పకుండా జాయిన్ అవ్వండి గ్రూప్లో జాయిన్ అవ్వని వారు. దీని కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెట్టవాటం కలిగిన కాకిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన పుంజుగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి. బ్రదర్ అయితే మనకు కూడా షేర్ చేశారు, నేను కూడా చూశాను, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 4900 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4900 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా ఉంది, వీడియో ఉంది. ఆ వీడియోని నేను మన గ్రూప్లో పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫార్మ్స్ నుండి ఈ మూడు కోళ్ళని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారని చెప్పి చాలామంది చెప్తున్నారు ఫ్రెండ్స్. టైంపాస్ అంటే ఏం లేదండి, అడ్వాన్స్ వేస్తాం, ఒక 10 నిమిషాలు ఆపండి, 20 నిమిషాలు ఆపండి అని చెప్పి చెప్తున్నారు. ఈ లోపు వచ్చిన కాల్స్కి బుక్ చేసుకోకుండా వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మాత్రం మళ్ళీ హ్యాండ్ ఇస్తున్నారు. అందువల్ల ఖచ్చితంగా తీసుకునే ఉద్దేశం ఉంటేనే కాల్ చేసి రేట్ మాట్లాడుకోండి, ఒక 100 రేట్ ఇస్తారు. కావాల్సిన వారు టైట్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.